ఆహ్వానము. శ్రీ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి స్ఫూర్తితో రేపు అనగా ఆదివారం సాగర్ పిరమిడ్ తాళ్లరేవు ద్వారా, తాళ్లరేవు సాగర్ పిరమిడ్ ద్వారా రంగనాయకపురం రామాలయంలో 2 గంటల నుంచి 5 గంటల వరకు కంభంపాటి పార్థసారథి గారిచే భగవద్గీత ప్రవచనం జరుగుతున్నది. తప్పనిసరిగా తప్పకుండా అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని చూసి తరించి వెళ్ళాలని కోరుకుంటున్నాము. సాగర్ పిరమిడ్, మా తాళ్లరేవు సాగర్ పిరమిడ్ ద్వారా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. అందరూ భక్తులందరూ, ధ్యానులు అందరూ వచ్చి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాము. తరువాత చిల్డ్రన్స్, పెద్దవాళ్ళు అందరూ రావచ్చు, అందరూ రావాలి, అందరూ ఆహ్వానితులే. తప్పనిసరిగా ఈ కార్యక్రమాన్ని ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకూడదు, మిస్ అవ్వకుండా వస్తారని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.